అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో మనకి హిందూ సాంప్రదాయానికి సంబంధించిన వరలక్ష్మి వ్రతం ఏదైతే ఉందో, ఆ ప్రముఖ యూట్యూబర్, ప్రముఖ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, సినీ నటిలో తనకున్నటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి సిరి హనుమంతు ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది మేడం. దాదాపు నిజంగా వరలక్ష్మి వ్రతాన్ని నమ్మించే వారిలో మీరు కూడా ఉన్నారు కాబట్టి అటువంటి అభాగ్యమైనటువంటి పనులు చేయకూడదు, మా యొక్క మనోభావాలు దెబ్బతీసేలా ఈ యొక్క పనులు, అక్కడ ఉన్నటువంటి కార్యకలాపాలు, మన సంబంధం లేని వ్యక్తులు, అంటే మన భావానికి కావచ్చు, మనకు అండర్స్టాండింగ్కి, మన రిలీజియన్కి సంబంధం లేనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి అలా చేయడం అనేది చాలా పెద్ద కాంట్రవర్సీ అయింది.
అవును.
దీని మీద కూడా మీరు స్పందించారనుకుంటా.
అవును.
ఒక్కసారి మా Hittv ప్రేక్షకులకు ఒక్కసారి మీ మాటల్లో.
అవును. నేను బిగ్ బాస్‌లో చూసినప్పుడు జనరల్‌గా వాళ్ళ సెలబ్రిటీసు, వాళ్ళ పెర్ఫార్మెన్సెస్ అవి చూద్దాము అని మనం చూస్తాం.
అవును.
ఎక్కువ ఏం చూడలేదు. కొన్ని 5, 6 ఎపిసోడ్స్ అట్లా చూస్తా నేను. అయితే దాంట్లో సరే బావుంది, చక్కగా మాట్లాడుతుంది, ఆట ఆట అంతా బాగా చేసి ఇలాగ అనుకుంటాం కదా!
ఓకే.
సడెన్‌గా ఒకరోజు ఎంట్రీ ముస్లిం అబ్బాయి.
ఓకే.
బావున్నాడు. చాలా అందంగా ఉన్నాడు. సడెన్‌గా ఎంట్రీ వచ్చాడనమాట. అంటే వాళ్ళ పేరెంట్స్‌ని మధ్యలో గెస్ట్‌లుగా పిలుస్తారు కదా! అలా వచ్చినప్పుడు వచ్చాడు.
ఓకే.
ఓ ఇద్దరు హగ్ చేసుకున్నారు. ఇన్ని రోజుల నుంచి దూరంగా ఉన్నాం అది ఇది అని అన్నప్పుడు ఏం మాట్లాడుకున్నారంటే 11 ఇయర్స్ అవుతుంది కదా! మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అని అడిగింది. అరే వా!
ఓకే.
11 ఇయర్స్ నుంచి వీళ్ళు రిలేషన్‌లో ఉన్నారా అనుకున్నా. మళ్ళీ డైలాగు బాబు వాడి కోసమైనా మనం పెళ్లి చేసుకో అంటే బాబు ముందే పుట్టాడా అనుకున్నా నేను.
ఓకే. ఓకే.
నాకు అంతవరకే తెలుసు వీళ్ళ గురించి.
ఓకే.
తర్వాత సడన్గా బిగ్ బాస్ అయిపోయింది, అంతా అయిపోయిన తర్వాత జబర్దస్త్కో ఏదో ప్రోగ్రామ్కి ఎంట్రీ ఇచ్చింది.
అవును.
అసలు ఆమె డ్రెస్ చూస్తే నేను వండర్ అయ్యాను. అసలు అవేం బట్టలు?
ఓహ్!
ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నా అనుకున్నా ఒక అతనితో నువ్వు రిలేషన్లో ఉన్నప్పుడు నువ్వు ఒక అతనికి ఉన్నట్టే కదా.
అవును.
నీ పవిత్రతని, నీ స్త్రీత్వాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి.
అవును.
కానీ ఎంత గ్లామర్ ప్రపంచం, గ్లామర్ ఫీల్డ్ అయినా కూడా అది అలా ఉండాల్సిన అవసరం ఏముంది? ఆ బట్టలను అలా వేసుకుని నాకు బాధ అనిపించింది.
ఓకే. హ్మ్. హ్మ్.
కోపం కంటే బాధ అనిపించింది. ఆడపిల్లలు ఇలా ఎందుకు అవుతున్నారు? 11 సంవత్సరాల నుంచి ఒక రిలేషన్లో ఉండి బయటకు వచ్చి పెళ్లి చేసుకుందామని అనుకున్న తర్వాత మళ్ళీ నువ్వు జబర్దస్త్లోకి ఆ డ్రెస్తో ఎందుకు వచ్చావయ్యా అంటే డబ్బు సంపాదించడం.
హ్మ్. హ్మ్. అవును.
వయసు ఉన్నంత వరకు, గ్లామర్ ఉన్నంత వరకు డబ్బు సంపాదించుకోవాలి.
ఓకే.
అంటే డబ్బు ప్రధానం. డబ్బు కావాల్సిందే జీవితానికి, కాదనటం లేదు.
అవును.
దానికోసము నీవు పెళ్లి చేసుకోకుండానే పెళ్లిలో అంటే నీకు ఆ అవసరాలు తీరాలి.
ఓకే.
బిడ్డని కంటే నీ గ్లామర్ తగ్గిపోతుంది, వచ్చే డబ్బు రాదని చెప్పి ఒక బాబుని అడాప్ట్ చేసుకుందని విన్నాను.
అలా. అవును.
రెండు అన్యాచురలే కదా. అతను నీ భర్తగాడు, ఆ బిడ్డ నీ బిడ్డగాడు.
ఓకే.
అంటే నువ్వు ఎందులో ఉన్నావు?
హ్మ్.
ఆత్మవంచన, ఆత్మవంచనలో ఉన్నావు.
ఓకే. ఓకే.
నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు, నిన్ను నువ్వు మభ్యపెట్టుకుంటున్నావు, నా లైఫ్ చాలా బాగుంది అని.
ఓకే.
ఓకే, అది పర్సనల్, నేనేం అనదలుచుకోలేదు.
హ్మ్. నీలా.
కానీ ప్రజలు ఏమనుకుంటారు, సమాజం అంటే ఇదే, సమాజంతో నాకు సంబంధం ఏంది, I don't care, okay go ahead, నేనేమనను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇటు వస్తే నువ్వు హిందువి, నీకు ఒక ఆడపిల్లవి, నీకు పూజలు పునస్కారాలు చేసుకోవాలంటే నీకు మీరు అన్నారు ఒక వయసు వచ్చాక, ఆ వయసు వచ్చింది నీకు ఇప్పుడు, ఆ వయసు నీకు వచ్చింది కాబట్టి పూజలు పునస్కారాలు చేసుకోవాలని నీకు అనిపిస్తుంది.
హ్మ్. అవును. అవును. ఓకే. హ్మ్.
అనిపించినప్పుడు చక్కగా ఎవరితో అయితే ఉంటున్నావో అతనితో పెళ్లి చేసుకో.
హ్మ్.
చక్కగా పవిత్రంగా నువ్వు ఒక సంసార స్త్రీలాగా, ఒక సౌభాగ్యవంతురాల్లాగా పూజ చేసుకో.
అవును.
లేదు, అసలు ఈ పూజ ఎవరు చేసుకోవాలి?
హ్మ్.
మరి పార్వతీదేవి ఒకరోజు అడిగిందట శివుణ్ణి, స్వామి స్త్రీలు తన సౌభాగ్యానికి సంబంధించింది సౌభాగ్య వ్రతాన్ని చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఒక వ్రతాన్ని చెప్పండి అని అడిగితే శివుడు, పార్వతి నువ్వు అడిగావు కాబట్టి స్త్రీలందరూ ఆచరించతగ్గ ఒక సౌభాగ్య వ్రతం అనే ఒక వ్రతం గురించి చెప్తాను విను అని చెప్పి చెప్తాడు.
ఓకే. హ్మ్. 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 ఓకే.
తర్వాత చెప్పినప్పుడు అది సౌభాగ్యవతి అంటే ఏంటి? పెళ్ళైన స్త్రీ.
ఓకే.
సౌభాగ్యం అంటే ఏంటి? పసుపు, కుంకుమ, గాజులు, మట్టెలు, మంగళసూత్రాలు, ఇవన్నీ పువ్వులు, ఇవన్నీ అంటే పుట్టిన దగ్గర నుంచి లేవా అంటే ఉన్నాయి.
హ్మ్. నుదుటిన కుంకుమ. ఆ! ఉన్నాయి. హ్మ్.
కానీ మన ఆచారాలు ఎలా పెట్టారంటే భర్తతోటే ఆ కళ, భర్త ఉన్నంత వరకు ఇవన్నీ ధరించాలి, తర్వాత తీసేయాలి.
హ్మ్.
ఎందుకు తీయాలి అని అంటే కోరికలు ఉంటాయి కాబట్టి, ఆ కోరికలు మనిషిని అదుపు తప్పేలాగా చేస్తాయి కాబట్టి భర్త లేని స్త్రీ ఇలా ఉంటే క్షేమము, ఆమె మీద ఎవరు కన్ను వేయరు అన్న దానికి కోసం మాత్రమే అవన్నీ తీయాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అవును. ఓకే.
అది పెట్టుకోకూడదు అనేం కాదు. అయినా పెట్టినా కూడా ఇప్పుడు ఎవరు పాటించట్లేదు కదా, పుట్టిన దగ్గర నుంచి పెట్టుకుంటున్నాం, పెట్టుకోవచ్చు, పెట్టుకోవాలి, ఓకే, దానికి ఎవరం ఏమనము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంగళసూత్రాలు తాళి భర్తతో వచ్చినాయి కాబట్టి భర్త లేనప్పుడు తీసేస్తారు.
తీశారు. అవును.
ఇవన్నీ ఉన్నప్పుడే ఆమె సౌభాగ్యవతి, పుణ్యస్త్రీ, ముత్తైదువా అని అంటారు.
హ్మ్. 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 హ్మ్.
మరి పెళ్లిగాని వాళ్ళు అంటారా?
కారు.
అంటే నీకు ఈమెకు పెళ్ళయిందా?
కాలేదు.
నువ్వు జబర్దస్త్లో గుడ్డలు లేకుండా ఇంతంత గుడ్డలు వేసుకుని ఒళ్ళంతా కనిపించే గుడ్డలు వేసుకుని నువ్వు యాంకరింగ్ చేసినప్పుడు చేసి మరి ఒక అతనితో 11 సంవత్సరాల నుంచి నువ్వు ఉంటున్నావు.
హ్మ్. హ్మ్.
ఈ మన దేశ ఆచారాలు సంప్రదాయం కాదు, సంస్కృతి కాదు.
హ్మ్. ఇక్కడ గుర్తుకురా. ఓకే.
ఏవేవో ఎక్కడెక్కడి నుంచి మన ఇప్పుడు ప్రస్తుతం జరిగే అన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకున్నవే.
హ్మ్. ఓకే.
మన ఒరిజినాలిటీని పోగొట్టేస్తున్నారు. ఇవన్నీ మన ఆచార సంప్రదాయాలు కావు కదా.
ఓకే.
అలాంటి బట్టలు వేసుకోవడం, అలాంటి సంబంధాల్లో ఉండడము.
హ్మ్.
పిల్లలు ఎన్నో సంవత్సరాల వరకు పుట్టకపోతే దత్తత తీసుకుంటారు.
అవును.
మరి నువ్వు పెళ్లి చేసుకోకుండా ఎన్ని సంవత్సరాల నుంచి అతనితో ఉండి పిల్లలు పుట్టే వయసే కదా, కనొచ్చు కదా, పోనీ మళ్ళీ వేరే పిల్లని తీసుకొచ్చి పెంచుకోవటం అంటే నీ కెరీర్కి అడ్డం వస్తుందని పెళ్లి చేసుకోవాలా, నీ కెరీర్కి అడ్డం అవుతుందని బిడ్డను కల్లా, రెండు నువ్వు అద్దెకు తెచ్చుకున్నవే.
అవును. ఓకే.
అద్దెకు తెచ్చుకున్న విషయాలు పక్కన పెట్టుకుని నువ్వు సౌభాగ్యవతి వ్రతం ఎలా చేస్తావు అసలు?
ఓకే.
పెళ్లి కాని పిల్లలు తల్లి పక్కన కూర్చుని ఏ పూజ అయినా చేస్తారు, అది దానికి తప్పు పట్టలేం.
అవును.
కానీ నువ్వు ఏ కోవకు వస్తావు? కన్యా అంటారు.
అవును.
కన్యాత్వాన్ని పోగొట్టుకున్న వాళ్ళు కన్యల కిందకి రారు.
రారు.
మరి ఆమె కన్య కాదు కదా, పెళ్లిగానమ్మాయే కానీ కన్య కాదు కదా.
ఓకే.
కన్య కానప్పుడు నువ్వు సౌభాగ్యవతి కిందకు వస్తావా, కన్య కిందకు వస్తావా? ఇప్పుడు నువ్వు రెండూ కాదు, నువ్వు అసలు చెయ్యకూడదు ఆ వ్రతం.
ఓకే.
కావాలంటే దండం పెట్టుకో,
పక్క నుండి
పెట్టుకో, ఆ ప్రియుడితో పక్కన పెట్టుకుని పూజ చేసావు. నీకు కావాల్సిన ఎవరెవరినో ముస్లిమ్స్ని వాళ్ళని వెళ్ళి పూజకు పిలిచావు, అక్కడ కూడా నువ్వు నిండుగా బట్టలు వేసుకోలేకపోయావు. భగవంతుడికి పూజ చేసేటప్పుడు మనము శుచిగా శుభ్రంగా స్నానం చేసి మంచి నీటైన గుడ్డలు కట్టుకుని తాంబూల చర్వణం చేసి పూజ చేయాలి. అంటే మనం తాంబూలం తిని అలా తల్లిదండ్రుల పక్క నుండి పూజ చేసుకోవచ్చు, తప్పులేదు. తల్లి చేస్తుంటే చూడొచ్చు, ఎవరు చేసినా చూడొచ్చు.
ఓకే.
ఇలా సౌభాగ్యవ్రతం అనేది స్త్రీలు ఒంటరిగా కూర్చుని చేస్తారు. శివుడు చెప్పింది కూడా అదే, స్త్రీలందరూ కలిసి, స్త్రీలు అని స్పెసిఫిక్ గా చెప్పారు అందులో.
ఓకే. అవును.
ఏ స్త్రీ అయితే ఈ సౌభాగ్యవ్రతం చేసుకుంటుందో మిగతా స్త్రీలను అందరినీ పిలిచి తాంబూలాలు ఇచ్చుకోవాలి, పసుపు కుంకాలు ఇచ్చుకోవాలి అని వరలక్ష్మి వ్రతం గురించి చెప్పారు.
అవును. ఓకే వివరించలా.
ఇంకా డీప్గా వెళ్ళాలంటే మనకు టైం సరిపోదు.
ఓకే.
దీని గురించి కావాలంటే మళ్ళీ ఇంకో వీడియో చేద్దాం.
ఓకే.
సో అని శివుడు చెప్పినప్పుడు వాళ్ళు ఆది దంపతులు కదా, లోకానికి కావాల్సినవన్నీ వాళ్ళు తెలియజేశారు, సో అలా మరి ఈ అమ్మాయి ఏ కోవకు వస్తుంది, ఎందుకు చేస్తుంది అనేది అర్థం కాకుండా చేస్తుందా, వేరే అన్య మతస్థుల్ని కూడా అందులో పెట్టి మళ్ళీ ఇది అందరికీ తెలిసిందే, అందరూ చెప్పే ఉంటారు, చాలా మంది చెప్పుంటారు.
అవును. ముందే చెప్పేశారు. అవును.
నేను నా అనాలిసిస్ ప్రకారం నేను చెప్తాను. ఇప్పుడు పసుపు కూరల్లో వేసుకుంటారు, దెబ్బ తగిలితే పెట్టుకుంటారు, కాబట్టి పసుపు యాక్సెప్టెడ్ అన్య మతస్థులకి
అవును. అవును, యాంటీబయాటిక్
అని వాళ్ళు అంటారో వీళ్ళు అనుకుంటారో నాకు తెలీదు.
ఓకే.
పసుపు ఇస్తారు వాళ్ళకి, కుంకుమ మాత్రం వాళ్ళు రిజెక్ట్ చేస్తారు, వీళ్ళు ఇవ్వరు.
అవును.
ఇంకా మిగతా వాళ్ళు పువ్వులు పెట్టుకుంటారు.
ఓకే.
మరి నువ్వు బొట్టు పెట్టుకోనప్పుడు సౌభాగ్యం అంటేనే బొట్టు.
బొట్టు.
ఇప్పుడు చిన్నప్పటి నుంచి బొట్టు పెట్టుకున్నప్పటికీ పెళ్లిలో భర్త మరొకసారి కుంకుమ పెడతాడు.
అవును.
ఏ ఏ స్టేట్లోనైనా సరే కుంకుమ అనేది భర్తతో పెట్టిస్తాడు, పంతులు గారు పెట్టిస్తారు పెళ్లిలో.
ఓకే.
బొట్టు పెట్టిన ఆయన అంటే తాళి కట్టిన తర్వాత ఇక్కడ మూడు ముళ్ళ మీద పసుపు కుంకాలు వేయించి ఏదో మంత్రం చెప్తారు. తర్వాత ఇక్కడ నుదుటిని కూడా పెట్టిస్తారు.
ఓకే.
అంటే భర్తతో కుంకుమ భర్తతో కూడా వచ్చింది అని మనకు చెప్తారు కదా.
ఓకే.
చిన్నప్పుడంతా వేరే వేరే బొట్లు పెట్టుకున్నా పెళ్ళైన ఏ స్త్రీ అయినా సరే కుంకుమ బొట్టు ఖచ్చితంగా పెట్టుకోవాలి.
ఓకే.
కొన్ని స్పెషల్ సందర్భాల్లో కొన్ని కొన్ని ప్లేసులకి వెళ్ళేటప్పుడు పెట్టుకోకపోయినా ఇంట్లో కంపల్సరీ ఫస్ట్ స్నానం చేయగానే ఇంత కుంకుమ పెట్టుకుంటాం ఎవరమైనా పెళ్ళైన ఆడవాళ్ళం.
ఓకే.
అది ఎందుకు పెళ్ళయిందని తెలియటానికి భర్త పెట్టాడు కాబట్టి.
ఓకే.
అర్థమైందా? తర్వాత ఇవన్నీ వీళ్ళకి తెలుసా అసలు?
ఓకే.
ఇంకా తాంబూల చరవణం చేసి పూజ చేయాలి. ఎందుకనంటే అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ పూజ చేసేటప్పుడు మన నోట్లో నుంచి దుర్వాసన రాకుండా ఉండడానికి శుచిగా శుభ్రంగా బట్టలు కట్టుకుని చక్కగా ఆ ప్రాంతం, దేవుడి పూజ ప్రాంతం అంతా జవ్వాది, పునుగు, కస్తూరి అని ఉంటాయి సుగంధ ద్రవ్యాలు, అవన్నీ అక్కడ చల్లుతారు.
ఓకే.
రకరకాల సుగంధ పుష్పాలు అలంకరిస్తారు. మనం కూడా మన నోట్లోంచి మంత్రం చదువుతాం కాబట్టి, అమ్మవారిని స్తుతిస్తాం కాబట్టి తాంబూలం వేసుకోవాలి.
ఓకే.
అందులో యాలుక్కాయి, కర్పూరము ఇలాంటి సుగంధాలు వేసుకుని ఆ తాంబూలం తిన్న తర్వాత ఆ నోటితో మంత్రం చదవాలి.
ఓకే.
ఆ సువాసన వెళ్ళాలి అమ్మవారికి. మరి మీరేంటి చేతులు లేని జాకెట్లు వేసుకుంటే ఎలా, ఏం వాసన వస్తుంది అక్కడ అమ్మవారికి?
ఓకే. ఓకే.
నేను ఇవి పబ్లిక్గా చెప్తున్నాను, సిగ్గు పడతారో నన్ను తిడతారో, నేను తిట్టే అన్ని మాటలు నేనేం అనటం లేదు, మీరే సిగ్గుపడండి.
ఓకే. ఓకే.
చేతులు లేని జాకెట్లు వేసుకుంటే ఏమవుతుంది అక్కడ, ఏమొస్తుంది అక్కడ? నీ షోకు దేవుడికి చూపించుకుంటున్నావా?
ఓకే.
స్టేజీల మీద చూపించుకుంటున్నావు, ఒక డబ్బుల కోసం అందరూ బోల్డు డబ్బులు సంపాదిస్తున్నావు, స్టేజ్ మీద చూపించుకుంటున్నావు, నువ్వు ఎట్లానో చేసుకుంటున్నావు, చేసుకో. దేవుడి దగ్గర కూడా ఎందుకు అసలు నువ్వు అది చెయ్యకూడదు.
ఓకే.
మరి ఓన్లీ స్త్రీలే చేసుకోవాలన్న పూజని ఆ ప్రియుడు ఎవరైతే ఉన్నాడో ముస్లింని కూర్చోబెట్టుకుని చేస్తున్నావు. ఇదేంటి ఈ ఆచార సాంప్రదాయాల్ని భ్రష్టు పట్టిస్తున్నారా, మంట కలుపుతున్నారా, మార్చేస్తున్నారా?
పూర్తిగా వ్యతిరేకం.
ఈ మూడు కూడా నిషిద్ధం. ఈ మూడు కూడా చెయ్యకండి, ఎవరికి హక్కు లేదు, ఎవరికి హక్కు లేదు, మార్చే హక్కు లేదు, భ్రష్టు పట్టించే హక్కు లేదు, ఏ విధమైనటువంటి హక్కు ఎవరికి లేదు.
ఓకే.
ఉన్న ఆచారాల్ని ఉన్నట్టుగా పాటించితేనే పాటించాలి, లేకపోతే చెయ్యకండి.
ఓకే.
అలాంటి జాకెట్లు వేసుకుని మరి అలాంటి స్త్రీలను పిలిచి అది నీకు ఆ పూజ చేస్తే ఫలితం ఉంటుందా నీకు?
ఓకే.
ఉంటుందా? అసలు నువ్వు ఎందుకు చేస్తున్నావో తెలుస్తుందా? ఈ పూజలకు సంబంధించిన కథలు అనేకం ఉన్నాయి, అవన్నీ చెప్పుకుంటే మనకు టైం సరిపోదు.
ఓకే.
ముఖ్యంగా పూజ ఎందుకు చేస్తున్నాము, ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఫలితం ఏంటి, ఆ ఫలితం ఆశించి చేస్తున్నామా, లేకపోతే మనకు గొప్ప అందరికీ చూపించుకోవడానికి చేస్తున్నామా?
ఓకే.
కెమెరాలతో షూట్ చేయించడం ఏంటి?
ఓకే.
నేను పూజ చేసుకున్నాను, మరి నేనేమన్నా షూటింగ్ తీసుకున్నానా?
చాలు.
ఏం చేయలేదు కదా.
అవును.
మరి షూటింగ్ ఎందుకు తీసుకున్నావు నువ్వు? ఏకేకలు పక్కపక్కలు నవ్వులు, ఓకే, ఆ స్త్రీలు నవ్వుతూ ఉండాలి. స్త్రీల నవ్వులు, కాళ్ళ పట్టీల గల్లు గల్లు అనే సౌండ్లు, చేతులకు ఉన్న గాజుల చప్పుళ్ళు ఉండాలి, పువ్వు తలలో పెట్టుకున్న పువ్వుల వాసనలు ఇలా ఉండాలి ఆ వాతావరణం అంతా.
సౌండ్ కాదు.
కానీ నువ్వు ఎలా కలుషితం చేస్తున్నావు అక్కడ?
నువ్వు అన్య మతస్థులకి నువ్వు అవన్నీ ఇచ్చి కాళ్ళకి దండాలు పెట్టి అదే నువ్వు చేయాల్సిందే.
ఓకే.
నువ్వు వాయనం ఎవరికి ఇస్తావు? తోరం ఎవరికి ఇస్తావు?
ఓకే.
అసలు నువ్వు తోరం కట్టుకున్నావా? తోరం ఎవరు కట్టాలి? తాళి కట్టిన భర్త కడతాడు. ఆ తోరం భర్తతో కట్టించుకుని భర్త కాళ్ళకి దండం పెట్టి అక్షంతలు వేయించుకుంటారు. అది సౌభాగ్య వ్రతం.
ఓకే.
దానికి కట్టుబడి భర్త కూడా వెధవ పనులు చేయకుండా, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్లకుండా తన ప్రాణాలను రక్షించుకుంటూ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడు భర్త అనేవాడు. సౌభాగ్యానికి సంబంధించి అంటే సౌభాగ్యం చల్లగా బాగుండాలి, వర్ధిల్లాలంటే భర్త బాగుండాలి. భర్త బాగుండాలంటే అతను కూడా కొన్ని కట్టుబాట్లు కట్టుబడి ఉండాలి. ఎక్కడికి పడితే ఎక్కడికి వెళ్తాను, యాక్సిడెంట్లు చేస్తాను, కాలు పోగొట్టుకుంటాను, చేయి పోగొట్టుకుంటాను అంటే నీ భార్య బిడ్డల్ని ఎవరు చూస్తారు? కాబట్టి అలా ఏమీ జరగకుండా నా సౌభాగ్యం బాగుండాలి, నా ఇల్లు వాకిలు బాగుండాలని స్త్రీలు చేస్తారు. దానికి భర్త కూడా కట్టుబడి ఉండి నేను నీకు సహకరిస్తాను అని చెప్పి అక్షంతలు వేస్తాడు, తోరం కడతాడు, ఇవన్నీ ఉంటాయి. అక్కడ నీకు ఎవరున్నారమ్మా? ఎందుకు చేస్తున్నావు నువ్వు అలాంటి పూజ? అలాంటి స్త్రీలను ఎందుకు పిలుస్తున్నావు?
ఓకే.
ఎవరైనా హిందువుల్ని పిలిచి అలా చేస్తారా? మీరు మాత్రం ఎందుకు చేస్తున్నారు? ముఖ్యంగా మనకు ఒక దైవత్వం, ఒక పూజలు, దానికి ఒక పరమార్థాలు ఎన్నో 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 ఉన్నాయి. కేవలం స్పెసిఫిక్గా పెళ్ళైన స్త్రీలకని కొన్ని ఉన్నాయి, భార్యాభర్తలకని కొన్ని ఉన్నాయి. మరి కన్యగౌరీ వ్రతం అని చెప్పి ఒకటి ఉంటుంది, పెళ్లికి ముందు చేయిస్తారు. అర్థాలున్నాయి. ఇవన్నీ ముందు తెలుసుకో తల్లి, నీ వయసు ఎంతో నాకు తెలీదు. ఇక మీదట ఇలాంటి పూజలు నువ్వు చెయ్యకు. ఇంకా ఇంకా తిట్టి కొట్టి చెప్పాలంటే నేను చెప్పలేను అంత తిట్టేసి.
ఓకే.
ఈ మాటల్ని నువ్వు అర్థం చేసుకోవాలి. నువ్వు చేసింది చాలా చాలా పెద్ద తప్పు. నీకు డబ్బు సంపాదనలో ఉంటే డబ్బు సంపాదించుకో, నీకు డబ్బు ఉంటే దాచిపెట్టుకో, అంతేగాని ఈ రకమైన పనులు చేసి నువ్వు వీడియోలు తీసి నీ వ్యూస్ కోసమో దానివల్ల వచ్చే డబ్బు కోసమో పబ్లిసిటీ ఇచ్చుకుని మతాన్ని కానీ, ఒక హిందుత్వాన్ని కానీ, ఒక అస్తిత్వాన్ని కానీ మంట కలపద్దు.
ఓకే.
ఇది నేను చెప్పేది.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.